Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment. March 29వ తారీఖు శనివారం రోజున amavasya రానుంది. ఇలా amavasya శనివారంతో కలిసి వస్తే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటిదిగా, ప్రత్యేకమైనటువంటిదిగా భావిస్తూ ఉంటారు. అలాంటిది ఈ amavasya శనివారంతో కలిసి వస్తుంది. ఇక ఈ amavasya రోజున thamalapaku, ఉప్పు, ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేస్తే కోట్ల రూపాయలు దోసుకు వస్తాయి. అంతేకాదు, కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. thamalapaku అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. తమలపాకుతో చేసే పరిహారాలు మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తాయి. thamalapaku అత్యంత పవిత్రమైనటువంటిది. తమలపాకుతో చేసేటటువంటి ఈ amavasya శనివారం రోజున చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతునిగా మారుస్తుంది. ఇక ఈ amavasya రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఉప్పు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. అందులోనూ thamalapaku ముగ్గురు దేవతల కలయిక, లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి, ఈ ముగ్గురి కలయికే thamalapaku. అలాంటి తమలపాకుతో ఈ amavasya రోజున పరిహారం చేయటం వల్ల కటిక దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. కోరుకున్నంత ధనం కూడా వచ్చి పడుతుంది. కోట్లకి అధిపతిగా మారిపోతారు. అయితే thamalapaku అత్యంత పవిత్రమైనటువంటిది, అత్యంత శక్తివంతమైనటువంటిది. కనుక ఈ amavasya రోజున ఇక ఈ thamalapaku ఉప్పు ఒక్క రూపాయి పరిహారం amavasya రోజున చేస్తే ఖచ్చితంగా కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. అష్ట దరిద్రాల నుండి బయటికి వస్తారు. అలానే వారి యొక్క జీవితంలో ఉండే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. అలానే వారికి కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. కోట్లకి అధిపతిగా మారిపోతారు. ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మనం చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఇక ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు అంటే amavasya. సాధారణంగా amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. amavasya రోజుల్లో అమ్మవారిని పూజిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ముఖ్యంగా ఏ ఇంట్లో అయితే జ్యేష్ఠాదేవి ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. జ్యేష్ఠాదేవిని తొలగించడానికి, లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి కూడా amavasya ఎంతో పవిత్రమైనటువంటిది. అయితే amavasya రోజు సాయంకాలాన ఇంటి గుమ్మాన్ని తప్పకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
ఎందుకంటే రాత్రి సమయంలో అమ్మవారు భూలోక సంచారం చేస్తారు. తద్వారా రాత్రి సమయంలో మనం చేసేటటువంటి గుమ్మం దగ్గర పూజలు అనేవి అవి మన అదృష్టాన్ని పెంచుతాయి. గుమ్మం దగ్గర మనం ఇలా పూజలు చేయటం వల్ల అవి మన అదృష్టాన్ని రెట్టింపు చేస్తాయి. కనుక amavasya రోజుల్లో అమ్మవారిని పూజించి, amavasya రోజుల్లో సాయంత్రం సమయంలో గుమ్మాన్ని పూజించి ఎడమ వైపున అంటే గుమ్మానికి ఎడమ వైపు లోపల వైపు డోర్కి వెనక భాగాన రాగి చెంబులో నీటిని పోసి అందులో ఒక రూపాయి కాయిన్ పుష్పాలు వేసి పసుపు కుంకుమ పచ్చ కర్పూరాన్ని వేసి దానిని డోర్ పక్కన పెడితే గనక లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది ఇంట్లోకి. లేదు దొడ్డు ఉప్పునైనా వేయవచ్చు. దొడ్డు ఉప్పు లక్ష్మీదేవిని ఖచ్చితంగా ఆకర్షిస్తుంది. ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంటే తప్పకుండా బయటికి పంపిస్తుంది. క్షణాలలో మన అదృష్టాన్ని మారుస్తుంది దొడ్డు ఉప్పు. దొడ్డు ఉప్పుని మనం ఒక్కసారి అంటే కొత్తగా అప్పుడే మనం ఎప్పుడూ కూడా వాడకుండా చూసుకోవాలంటే చాలామంది పరిహారాలకి అనగానే ఇంట్లో ఎప్పుడో కట్ చేసి పెట్టినటువంటి దొడ్డు ఉప్పుని, ఓపెన్ చేసినటువంటి దొడ్డు ఉప్పుని పరిహారాలకి వాడుతూ ఉంటారు. అలా వాడి ఫలితాన్ని ఆశించడం వ్యర్థం. ఎందుకంటే దొడ్డు ఉప్పు మనం క్షణాలలో కూడా నెగిటివిటీని తొలగించుకుంటుంది. అలాంటి దొడ్డు ఉప్పుని ఎప్పుడో ఓపెన్ చేసి పెట్టి మళ్ళీ దానిని పరిహారానికి వాడుతా అంటే అస్సలు ఉపయోగపడదు. ఎందుకంటే అది ఆల్రెడీ చాలా నెగిటివిటీని తీసుకొని ఉంటుంది కనుక. మీరు ఎప్పుడైనా గమనించినట్లు అయితే గనక దొడ్డు ఉప్పుని ఒకసారి ఒక షాప్ నుండి తీసుకొని వచ్చి దొడ్డు ఉప్పు ప్యాకెట్ని కట్ చేసి ఆ ఉప్పుని ఒక గాజు బౌల్లో వేసి దానిని మీ చేతితో తాకి చూడండి. ఆ పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఖచ్చితంగా మీరు గమనిస్తారు. వెంటనే క్షణాలలోనే మన దరిద్రాన్ని లాగేసుకుంటుంది దొడ్డు ఉప్పు. కనుక ఆ దొడ్డు ఉప్పు ఎంతో ప్రత్యేకమైనటువంటిది. మన ఇంట్లోకి డబ్బుని రాకుండా ఆపేటటువంటి చెడు శక్తులను తొలగిస్తుంది దొడ్డు ఉప్పు. ఇక దొడ్డు upputho పాటు ఇవన్నీ అంటే thamalapaku, రూపాయి కాయిన్ ఇవి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి, ప్రీతికరమైనటువంటివి. దొడ్డు ఉప్పు సముద్రం నుండి వస్తుంది. thamalapaku చెట్టుని కూడా ఇంట్లో మనం పెంచుకోవటం వల్ల, అంటే ఇంటి పక్కన గుమ్మం పక్కన thamalapaku చెట్టుని పెంచుకోవటం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అలాంటిది thamalapaku చెట్టుని తప్పకుండా ఇంట్లో పెంచుకోవాలి. thamalapaku చెట్టుని ఇంట్లో పెంచుకోవటం వల్ల మనకు ఆర్థిక కష్టాలు ఉండవు. గణపతి, లక్ష్మీదేవి, వినాయకుడు ముగ్గురు యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అసలు thamalapaku చెట్టుని ఎందుకు పెంచుకోవాలి అంటే తమలపాకులోనే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో కూడా స్వామివారి ముందుగానే తమలపాకులో నైవేద్యాన్ని పెడతారు అని శాస్త్రం చెబుతుంది. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారని కూడా శాస్త్రం చెబుతుంది. కనుక thamalapaku అందుకే ఏ ముత్తైదువకైనా తమలపాకుని మనం వాయనంగా ఇస్తూ ఉంటాము. thamalapaku అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక తమలపాకుతో చేసే పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇక రూపాయి కాయిన్ అంటే డబ్బుకు సంబంధించింది. అలానే చిల్లర నాణెం, చిల్లర నాణాలు అన్న నాణాల శబ్దం అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక ఈ యొక్క thamalapaku, దొడ్డు ఉప్పు, చిల్లర కాయిన్స్తో amavasya రోజున ఈ పరిహారం చేయండి. ఇక కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు. ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అయినా సరే తొలగిపోతాయి. కుటుంబ పరంగా, విద్య, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా ఇలా ఎలాంటి సమస్యలను ఎదుర్కొన్నా సరే మీ యొక్క జీవితం అనేది చాలా అంటే చాలా విధాలుగా మీకు నష్టం అనేది జరుగుతుంది కదా, దాని నుండి కూడా విముక్తిని కలిగింపజేస్తుంది. మీపై ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా సరే వాటి నుండి కూడా విముక్తిని కలిగింపజేసుకోవచ్చు. ఇక thamalapaku చెట్టుతో అంటే చెట్టు ఇంట్లో పెట్టుకోవాలి. అలానే thamalapaku ఆకులు మరియు ఉప్పు అంటే దొడ్డు ఉప్పు. ఎప్పుడైనా సరే పరిహారాలకి ఉప్పు అంటే సాల్ట్ని మాత్రం వాడకూడదు. దొడ్డు ఉప్పుని, రాళ్ళ ఉప్పు, గల్లలుప్పు అని ఇలా చాలామంది చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఇక ఈ దొడ్డు ఉప్పుని దీనితో పాటు తమలపాకుని కూడా తప్పకుండా ఈ పరిహారానికి ఉపయోగించాలి. ఒక రూపాయి కాయిన్ కూడా తప్పకుండా ఉండాలి. ఇక అగ్గిని వెలిగించిన తర్వాత మనం ఇంట్లో ధూపం ఎలా వేస్తామో, అగ్గిని వెలిగించి చెడు శక్తులను తొలగించుకోవడానికి ధూపం ఎలా వేస్తామో అలానే మనం కొన్ని రకాల వస్తువులను అగ్గిని వెలిగించి అందులో కొన్ని అంటే ఒక బిర్యానీ ఆకు, నల్ల మిరియాలు, అలానే అందులో కొన్ని ఆవాలు వేసి ఇంట్లో దానిని ధూపంలో చూపించినా లేదా వెలిగే మంటను ఇంటి గుమ్మం ముందు పెట్టినా సరే మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఒక thamalapaku, ఉప్పు, అలానే రూపాయి కాయిన్తో చేసే ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా మీకు ఏ దుష్టశక్తుల చెడు ప్రభావం ఉన్నా, ఎలాంటి చెడు శక్తులు మిమ్మల్ని అంటే మీ యొక్క విజయాన్ని ఆపుతూ ఉన్నా సరే అవన్నీ తొలగిపోయి అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. కటిక దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ పరిహారాలను చేయండి. ఇక దీనికోసం మనం ఒక మంచి తమలపాకుని తీసుకొని ఆ thamalapaku పైన దొడ్డు ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన ఒక రూపాయి కాయిన్ని పెట్టి తరువాత ఆ ఉప్పు రూపాయి కాయిన్ తమలపాకుని తీసుకొని వెళ్ళి మీ పూజ గదిలో పెట్టండి. పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు కానీ లేదు వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ లేదా పరమేశ్వరుని పటం ముందు కానీ పెట్టండి. అలా పెట్టినటువంటి thamalapaku మరియు ఉప్పు అలానే రూపాయి కాయిన్ని మరుసటి రోజు తీయండి. అంటే amavasya అయిన మరుసటి రోజు తీయండి. ఇక ఇలా పెట్టేసి మీ మనస్సులో ఏదైతే కోరిక ఉంటుందో దాని గురించి చెప్పుకోండి. తర్వాత మీ మనస్సులో ఉండే కోరికను చెప్పిన తర్వాత ఇక అంటే మీకు అప్పు తీరాలి అని కానీ, అప్పుల సమస్యలు ఉంటే అప్పు తీరాలి అని కానీ, లేదా ఆర్థిక సమస్యలు ఉంటే ఆర్థిక సమస్యలు తీరాలి అని కానీ చెప్పుకోండి. తరువాత మర్చిపోకుండా thamalapaku పైన ఉప్పు, ఉప్పు పైన ఒక రూపాయి కాయన్ని పెట్టేసి దానిని ఈశాన్యం దిక్కున కూడా పెట్టవచ్చు. మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా పెట్టుకోండి. పూజ గదిలో అయినా పెట్టవచ్చు, ఈశాన్యం దిక్కులో అయినా పెట్టవచ్చు. ఇక మరుసటి రోజున ఆ రూపాయి కాయిన్ని తీసుకొని వచ్చి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లోనే కాళ్ళు కడుక్కొని ఇంటి లోపలికి రావాలి. తర్వాత ఆ రూపాయి కాయిన్ని మీరు ఎవరికైనా దానంగా ఇవ్వండి. అంటే పేదవారు ఉంటారు కదా, అలాంటి వారికి దానంగా ఇవ్వండి రూపాయి కాయిన్ని. అలానే మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కొని ఇంటి లోపలికి రావటాన్ని అలవాటు చేసుకోండి. ఇక ఆ రూపాయి కాయిన్ని మాత్రం ఎవరికైనా సరే దానంగా ఇవ్వండి. ఇలా దానంగా ఇవ్వటం వల్ల ఏమవుతుంది అంటే ఒక్క రూపాయి దానం ఇచ్చినా కోట్ల రూపాయలకి అధిపతిగా మారబోతున్నారు అని గుర్తుపెట్టుకోండి. ఉప్పు అనేది అంతటి శక్తివంతమైనటువంటిది, thamalapaku అంతే శక్తివంతమైనటువంటిది. ఇక రూపాయి కాయిన్తో కూడా ఖచ్చితంగా ఇలాంటి ఫలితాలు అనేవి ఉంటాయి. తెలుసుకున్నారు కదా, శక్తివంతమైనటువంటి amavasya March 29వ తారీఖు శనివారం రోజున. ఆ రోజు కేవలం ఒక thamalapaku, ఒకే ఒక్క రూపాయి కాయిన్, దొడ్డు upputho ఏ పరిహారం చేయటం వల్ల వారి దరిద్రం తొలగిపోయి డబ్బు అనేది దూసుకు వస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.